ఈసీఐఎల్ చౌరస్తాలో యూఎస్ఎఫ్ఐ నాయకులు ధర్నా చేపట్టారు. పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్స్ ఫీజు రీయింబర్స్మెంట్ వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేశారు.
పెండింగ్లో ఉన్న ఎనిమిది వేల రెండు వందల కోట్ల స్కాలర్షిప్ రియంబర్మెంట్స్ ని విడుదల చేయాలని యుఎస్ఎఫ్ఐ మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా కమిటీ డిమాండ్ చేసింది. ఈ సందర్భంగా యుఎస్ఎఫ్ఐ మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా కార్యదర్శి బ్యాగిరి వెంకటేష్ మాట్లాడుతూ రాష్ట్రంలో గత పదేండ్ల నుండి ఫీజు రియంబర్మెంట్ స్కాలర్షిప్స్ ఎనిమిది వేల రెండు వందల కోట్లు రూపాయలు పెండింగ్లో ఉన్నాయని వాటిని ప్రభుత్వం విడుదల చేయాలని డిమాండ్ చేశారు. వాటిని విడుదల చేయకపోవడంతో విద్యార్థులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారన్నారు. విద్యారంగం పట్ల ప్రభుత్వం మరింత కేంద్రీకరణ పెట్టాలన్నారు. కార్పొరేట్, ప్రైవేట్ విద్యా సంస్థలలో ఫీజులు లక్షల రూపాయలు పెంచుతున్నారని వాటిని ప్రభుత్వం నియంత్రించేందుకు చట్టం చేయాలని యుఎస్ఎస్ఎఫ్ఐ డిమాండ్ చేసింది. పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్ రియంబర్మెంట్ విడుదల చేయకపోవడం వల్ల పేద, బడుగు, బలహీన వర్గాలకు సంబంధించిన విద్యార్థులు చదువుకు దూరం అవుతున్నారు. ప్రభుత్వం వెంటనే పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్ ఫీజు రియంబర్మెంట్ వెంటనే విడుదల చేయాలని పేర్కొన్నారు. లేని పక్షంలో విద్యార్థులందరినీ ఐక్యం చేసి పెద్ద ఎత్తున ఆందోళన పోరాటాలు నిర్వహిస్తామని హెచ్చరించారు.
ఈరోజు యుఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో ఈసీఎల్ అంబేద్కర్ విగ్రహం చౌరస్తాలోని ముందు నిరసన తెలియజేయడం జరుగుతుంది. ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్ ఎనిమిది వేల రెండు వందల కోట్లు వెంటనే విడుదల చేయాలని చెప్పేసి కూడా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ రాష్ట్ర ప్రభుత్వం గతంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం కూడా పెండింగ్లోనే స్కాలర్షిప్ అని పెట్టడం జరిగింది. దాని తర్వాత మార్పుని ఏదైతే కోరుకున్నామో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా అదే రకమైనటువంటి పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్ కూడా ఆ రకమైన పెండింగ్లో పెడుతూ వస్తుంది. అంటే ఈరోజు ప్రభుత్వం ఏది మారినా కూడా పేద బడుగు బలహీన విద్యార్థులకు సంబంధించిన స్కాలర్షిప్ రియంబర్స్మెంట్ మాత్రం విడుదల చేయడం లేదు. ఈ ప్రభుత్వం వెంటనే స్పందించి ఇప్పటి వరకు ఉన్నటువంటి పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్ కూడా మొత్తం విడుదల చేయాలని చెప్పేసి కూడా పేద బడుగు బలహీన విద్యార్థులకు చదువును దూరం చేసే పరిస్థితి కూడా ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొస్తుంది. అట్టి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని విద్యార్థులందరినీ ఐక్యం చేసి ఈ స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్ రిలీజ్ చేయకపోతే విద్యార్థులందరినీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఐక్యం చేసి ఈ ప్రభుత్వాన్ని కూడా మార్చేదానికి కూడా అవకాశం కూడా మేము తీసుకుంటాం. పెద్ద ఎత్తున ఆందోళన పోరాటాలు కూడా నిర్వహించడానికి కూడా యుఎస్ఎఫ్ఐ ముందుంటుందని చెప్పేసి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు. Thank you. వెంటనే విడుదల చేయాలి. పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్ వెంటనే పోరాడతాం, విడుదల చేసేంత వరకు పోరాడతాం, పోరాడతాం, స్కాలర్షిప్ విడుదల చేసేంత వరకు పోరాడతాం. జిందాబాద్ యుఎస్ఎఫ్ఐ, జిందాబాద్ యుఎస్ఎఫ్ఐ. పోరాడతాం, పెండింగ్ లో ఉన్న స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్ విడుదల చేసేంత వరకు.
Panacea Meridian hospitals ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, ఇరవై నాలుగు గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్ నైన్టీన్, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, R C Puram, Sangareddy district, pin code five zero two zero three two. సంప్రదించాల్సిన phone number zero eight four five five two four one triple seven మరియు seven eight nine three seven five double seven seven zero.